ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకునేందుకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తున్నట్లు విశాఖ జిల్లా జనసేన పార్టీ రూరల్ అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు అన్నారు. మంగళవారం పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో ఓటు హక్కుపై అవగాహన కల్పించేందుకు భారీ బైక్ ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా అవగాహన కల్పించేందుకు ర్యాలీని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. 4.5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం వల్ల రాష్ట్రం దోపిడీకి గురైందని, రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
నడుం బిగించాలి, ఓటర్గా నమోదు కావాలి. రేపు 2024లో జరిగే ఎలక్షన్లో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, ఓటర్గా జాయిన్ అవ్వండి అని చెప్పి ప్రజల్ని చైతన్యపరచడానికి ర్యాలీ పెట్టా. అందరూ కూడా ఓటర్గా నమోదు కండి. పెద్ద ఎత్తున 4.5 సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ద్వారా ప్రజాస్వామ్యం కానీ ఈ మన ఆస్తులు కానీ దోపిడీకి గురబడ్డాయి. వాటిని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అన్న నినాదంతో మీరందరూ కూడా ఓటర్గా నమోదు కండి అని చెప్పి చైతన్యపరచడం కోసం ఈ ర్యాలీ తలపెట్టడం, దీన్ని దిగ్విజయం చేయమని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుతా ఉన్నాను.